హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ షాన్విని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా డేస్ బట్టి నుంచి జున్ను వీడియో అడుగుతున్నారు కదా, మీ అందరి కోసం ఈ జున్ను వీడియో చేస్తున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే మా ఆవు. దీనికి డెలివరీ అయ్యింది. డెలివరీ అయిన వెంటనే వచ్చే పాలతోనే జున్ను చేస్తారు. ఈ పాలని లేకడ పాలు లేదా మురి పాలు అనేసి అంటారు. ఈ పాలతో మేము జున్ను చేస్తాం. మాకు ఇక్కడ 2 ఆవులు ఉన్నాయి. 2 ఆవులకి కూడా డెలివరీ అయ్యింది. 8 గంటల తేడాలో 2 ఆవులకి కూడా డెలివరీ అయ్యింది. అందుకనేసి ఈసారి అయితే మాత్రం కొన్ని పాలు ఎక్కువగా ఉన్నాయి. 10 లీటర్లు ఉన్నాయి అన్నమాట. 10 లీటర్ల పాలతో కూడా జున్ను ఎలా చేస్తారు అనేసి మీకు చెప్తా. ఫస్ట్ అయితే మాత్రం మా ఆవు దూడ ఎంత ప్రేమగా ఉన్నాయో చూసేయండి. ఇంకొక ఆవును తీయడానికి అయితే అవ్వలేదు. ఆ 2 ఆవుల్ని కలిపి నేను ఒక షార్ట్ తీసి పెడతాను, చూడండి, ఓకేనా? పాలు తీసేటప్పుడు అయితే వీడియో చేయలేదు. పాలు అయితే ఇంటికి తీసుకొచ్చేసాము. పాలు అయితే చూసారా, బాగున్నాయి కదా, చాలా కలర్ఫుల్గా ఉంటాయి. ఫస్ట్ టైం తీసుకొచ్చిన పాలు అయితే ఈ కలర్లో ఉంటాయి. నెక్స్ట్ అయితే వైట్ కలర్లోకి చేంజ్ అవుతాయి. లేగడ పాలు కదా, అందుకనేసి చాలా చిక్కగా ఉంటాయి. చూసారా నురుగులతోటి. ఇవైతే ఒక ఆవు పాలు. ఇప్పుడు మరొక ఆవు పాలు కూడా చూడండి. ఇవైతే మరొక ఆవు పాలు. రెండట్లకి కూడా కొంచెం కలర్ డిఫరెంట్ ఉన్నది చూసారా. అవి ఇవి ఏంటి అంటే నైటు ఆవుకి డెలివరీ అయ్యింది. నైట్ పాలు మార్నింగ్ పాలు కలిపి అన్నమాట ఇవి. అందుకనేసి ఇవి ప్రత్యేకంగా మాకు ఇంచుమించుగా 5 లీటర్లకి దగ్గరగా వచ్చేసాయి. ఇవైతే ఇంకొకటి, అంటే ఇవి నైట్ పాలు, ఒకటేమో మార్నింగ్ పాలు అన్నమాట. ఇవైతే డెలివరీ అవిన వెంటనే తీసినవి రెండు వాటివి కూడా. ఇది ఒక ఆవుది, ఇంకొక ఆవుది. ఇవి మార్నింగ్ టైం తీసిన పాలు. ఇవన్నీ కలిపి మొత్తం ఇంచుమించుగా ఒక 15 లీటర్లకు దగ్గరగా అయితే ఉంటాయి పాలు. ఈ పాల్లో మనం ఇంకొక 5 లీటర్లు వేరే పాలు యాడ్ చేసుకుని జున్ను అయితే చేసుకోవాలి. చూసారా, బాగున్నాయి కదా పాలన్నీ. మీలో ఎంతమంది జున్ను లవర్స్ ఉన్నారు కింద కామెంట్ చేయండి. ఈ జున్ను చేయడం అయితే మాత్రం చాలా ఈజీ. ఫస్ట్ ఏంటి అంటే బెల్లం ఉండాలి, మిరియాలు, ఈ రెండు ఉంటే చాలు జున్ను చేసేయచ్చు. జున్ను పాలు, జున్ను పాలకి తగ్గట్టుగా బెల్లం అనేది ఎవరు టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు తీసుకోవాలి. కొంచెం మంది ఎక్కువ తీపి తింటారు, కొంచెం మంది తక్కువ తీపి తింటారు. మా ఇంట్లో ఏంటి అంటే షుగర్ పేషెంట్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి తీపి తక్కువగా తింటారు. అందుకనేసి 5 కేజీలు బెల్లం తీసుకున్నాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోని మిరియాలు, లైట్గా పంచదార, 4 యాలకులు ఇవి వేసి మెత్తగా పొడిని చేయాలి. ఎందుకంటే జున్ను బెల్లంలో వేసి జున్ను కలిపిన తర్వాత పైన మిరియాలు పొడిని కూడా యాడ్ చేయాలి, అందుకనేసి. ఇక్కడ కనిపిస్తున్నాయి చూసావా, నేను బెల్లం యాడ్ చేసినప్పుడు వీడియో మిస్ అయ్యింది, అందుకనేసి నేను వీడియో చేయలేకపోయాను. అందులో అయితే మాత్రం బెల్లం కలిపేశారు, కలపడానికి వీలుగా ఉంటుందని బకెట్ తీసుకున్నారు. నేనైతే ఇక్కడ కర్రీ వండుతున్నాను, చేపల పులుసు, చేపల ఫ్రై వీడియోలో తీసాను. ఇక్కడైతే చేపల ఫ్రై కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్. బాగుందా కర్రీ? ఎలా ఉంది? జున్ను పాల్లో బెల్లం కలిపేసిన తర్వాత చిన్న చిన్న గిన్నెల్లోకి ఈ పాలను తీసుకుని పైన మిరియాల పొడి అయితే జల్లాం. దాని తర్వాత ఒక పాత్ర తీసుకుని, మేమైతే ఇడ్లీ పాత్ర గిన్నె తీసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇడ్లీ పాత్ర గిన్నెలో ఆవిరి బాగా పడుతుంది, అందుకని ఇడ్లీ పాత్ర గిన్నె తీసుకున్నాం. ఇడ్లీ పాత్ర గిన్నెలో 1 లీటర్ నీళ్లు పోసి దాన్ని పొయ్యి మీద పెట్టి ఆ నీళ్లు మరిగే వరకు కూడా ఉంచాలి. దాని తర్వాత 2 లీటర్లు పాలు పోసాం కదా, ఆ గిన్నె పెట్టి మూత పెట్టాం. ఇలా మూత పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అయ్యాక జున్ను ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేయాలి. మా అమ్మమ్మ అయితే దాంట్లో ఒక చీపురు పుల్ల ఉంటుంది కదా, చీపురు పుల్ల గుచ్చుతారు. అప్పుడైతే మనకి జున్ను ఉడికిందో లేదనేసి తెలుస్తుంది. చూసారా, పొయ్యి మీద జున్ను ఉడుకుతుంది. మీకు మూత తీసి చూపిస్తాను చూడండి. పాత్రలో 2 లీటర్ల బౌల్ ఒకటి ఉన్నది, దాన్ని పెట్టాం. జున్ను అనేది ఆవిరి వల్లే ఉడుకుతుంది. ఇప్పుడు మూత కూడా క్లోజ్ చేస్తాను. అంతే ఫ్రెండ్స్, జున్ను చేయడం అయితే చాలా ఈజీ. చూసారా ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా జున్ను పెడుతున్నాను, తినండి. జున్ను అయితే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంది. పాలకోవ తెలుసా, అలా ఉంది జున్ను మాత్రం. జున్ను ముక్కలా ఉంది అంటారు కదా, నాకైతే ఇప్పుడు జున్నుని ఇలా తీస్తుంటే అర్థమవుతుంది. ఇలా నోట్లో పెట్టగానే వావ్, సూపర్ టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే జున్ను పాలు దొరికితే కన్ఫామ్గా అయితే మాత్రం జున్ను చేయండి. మీలో ఎంతమందికి జున్ను ఇష్టం అడిగాను, చెప్పనే లేదు. ఇక్కడ వరకు వీడియో చూసారంటే మీకు నా వీడియో నచ్చిందని అర్థం. ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకైతే ఇరుడుగుడు జున్ను అంటే చాలా ఇష్టం. Okay friends, bye, thank you, bye friends.